కొంచెం చికెన్ స్మూత్ ఉంటే ఇంకా బాగుండు కొంచెం.
ఫోటో తీసుకోండి.
ఏంటండి ఇది? మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి. ఇది గోంగూర ప్రాన్స్, Rajahmundry.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటండి ఇది?
గోంగూర ప్రాన్స్
గోంగూర ప్రాన్ ఫ్రై అండి, కర్రీయా?
Fry.
Fry. Okay.
Gongura prawn fry. Lakshmi గారమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
అవునండి, Rajahmundry.
రొయ్యలు గోదావరివా?
గోదావరి.
రివర్ ప్రాన్
మెయిన్ గోదావరి పుట్టింది పెరిగింది ఇక్కడే.
యాక్చువల్గా రొయ్యల్లో కూడా గోదావరి చెరువు రొయ్యలు ఉంటాయి, సముద్రం రొయ్యలు ఉంటాయి.
అవునవును, ఇది గోదావరి.
అంటే ఈ డిష్ మీరు చేయాలి ఎందుకు అనిపించింది? ఇక్కడ అందరూ రొయ్యలు తింటారు కదా.
అంటే ఇది గోంగూరతో తక్కువ మంది తెస్తారు కదా అనిపించింది. Rajahmundry
అంటే ఒక ఒక ఆకుకూరతో కలిపి మీరు చేసి ప్రజెంటేషన్ చేశారు. మీ ఇంట్లో మీ అత్తగారా మీ అమ్మగారు చేశారా, మీరు చేస్తారా?
అంటే ఎక్కువ ఫ్రై ఎక్కువ చేస్తారు. నేనే చేశాను.
మీరు తింటారా మీరు చేసింది? రొయ్యలు మీద
అయ్యో,
సరే, ఇది
యాక్చువల్గా నాన్ వెజ్కి గోంగూర తగిలితే అవి ఆ టేస్టే వేరండి.
అంటే నేను అనుకున్నాను చింత చిగురు తెస్తారు అందరూ, ఫ్రై తెస్తారు, బిర్యానీ తెస్తారు, ఇది చాలా తక్కువ తెస్తారని చెప్పేసి నేను అనుకుని తెచ్చాను.
ఇది రైస్ కదా, రోటీకి వాడతారు.
రైస్
రెండింటికి వాడతాను.
ఏమండి ఇది
స్టార్టర్ కింద కూడా వాడతాం.
ఎస్ సరే. లక్ష్మి గారు, ఇంకో లక్ష్మి గారు వస్తే చెప్పలే మీకు, లక్ష్మి గారు అని రాసి.
పేరు ప్రాన్
ఈ లక్ష్మి అండి.
జి లక్ష్మి
జి లక్ష్మి అండి.
జి
హాయ్ మా, మీ పేరు?
Last
Lasya. ఏం చేశారు?
veg chicken Manchuria.
Veg chicken Manchuria. మీరే మేక్ చేశారా? అమ్మ అత్తమ్మ చేశారా? కాదా?
ఎవరిని హెల్ప్
ఇంట్లో చూసేసి
వెరీ నైస్, వెరీ నైస్, చాలా బాగా చేశారు.
తీసుకోలేదండి.
ఫస్ట్ టైం ట్రైలా లేకపోతే?
తను 9th క్లాస్ చదువుతుంది. తను ఫస్ట్ టైం ట్రైల్ అనమాట. తనే చేస్తానని చెప్పి ఇంట్లో ఎవరిని హెల్ప్ చేయొద్దని చెప్పి చేసిందనమాట.
అంటే ఇంట్లో చిన్న చిన్నవి చేస్తుంది.
ఓకే,
ఫస్ట్ టైం అనమాట ఇది కాంపిటీషన్
ఏమైందిరా? మీ అమ్మగారు కానీ మీ అక్కగారు ఎవరు వచ్చారా?
నేను మేమిద్దరం ఒకటే ఫ్యామిలీ.
నేను మా హ్మ్.
ఓ,
సేమ్ ఫ్యామిలీ నుండి వచ్చారు. చిన్న పాప 9th standard చదువుతుంది.
మా బ్రదర్ వాళ్ళ పాప.
వెజ్ చికెన్ మంచూరియా చేసింది. చాలా బాగా చేశావు నాన్న.
చికెన్ మంచూరియా ఎందుకు చేస్తావు, ఇంకేం చేయలేదు?
మేము ఆల్వేస్ చికెన్ తింటాం, చికెన్
మీరేనా ప్రిపేర్ చేశారు?
మొత్తం
మొత్తాలు చేశారు.
అంటే ఇష్టం.
హెల్ప్ అసలు తీసుకోలేదండి తను.
ఈరోజు సండే అండి, మాకు ఇంట్లో వంటలు చేసుకుని ఇవి చేసుకుని వచ్చేటప్పటికి ఇంత లేట్
దేనివల్ల?
నేనన్నా నేను ట్రేస్ ఇస్తాను అన్నా సరే
అయింది.
అమ్మాయిని మాట్లాడినివ్వండి బాబు, మాట్లాడినివ్వండి.
తను ఒప్పుకోలేదండి. తను చాలా కంగారు ఎలా చేసావు చెప్పు.
చేసావమ్మా?
కంగారు ఏం లేదు, స్కూల్లో ప్రజెంటేషన్స్ అవి ఇవ్వద్దా?
మంచూరియా ఉంది కదా, దేని కలిపి చేసావు?
సాసెస్, అదే ఏ సాసెస్ యూజ్ చేసావు నాన్న?
ఉన్నాను మేడం, ప్లీజ్.
Like
పర్లేదమ్మా, నీకు ఏది వస్తే వచ్చు.
Tomato sauce, chilli sauce, soya sauce,
ఇంకా soya sauce.
okay,
అంటే నువ్వు మేక్ చేసో లేదో డౌట్ వచ్చింది మేడం, అందుకే అడుగుతున్నా.
ఏం చేసావు కూడా చెప్పు, వాళ్ళకి తెలియాలి కదా.
Cornflour sauces mix చేసేసి వెట్గా వెజ్ మంచూరియా చేసేసారు.
corn
ఉన్నారు ఇక్కడ మనతోటి, పేరు మర్చిపోయా, రమాదేవి గారు.
రమాదేవి.
రమాదేవి గారు ఈ రోజు చికెన్ కూడా కొంచెం గట్టిగా ప్లాన్ చేశారు. ఏంటంటే
కరివేపాకు స్టార్టర్, కరివేపాకు చికెన్
కరివేపాకు చికెన్. నైస్.
స్టార్టర్.
చూసారా, మనం ఈజీగా తినడానికి చిన్న చిన్న పీసెస్ చేశారు, అందుకే
అంటే మనం రెస్టారెంట్కి వెళ్ళంగా అది ఎప్పుడైనా వీక్లీ వన్స్ కంపల్సరీ చేసుకొని తినే ఐటెం అనమాట. మనం రెస్టారెంట్కి వెళ్ళి తినే బదులు మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసి పిల్లలకి పెట్టుకుంటే చాలా మంచిది కదా.
చాలా బాగుందమ్మా. చికెన్ కూడా చాలా స్మూత్ గా ఉంది. కర్రీ
కరివేపాకు
కరివేపాకు, కరివేపాకు లేదండి, వట్టి కరివేపాకు, మొత్తం అంతా కరివేపాకు.
గోంగూర అసలు మిక్స్ చేయరా? మరి చేదు రాదా?
రాదండి, టేస్ట్ చేయండి.
నేను టేస్ట్ చేస్తాను, మీరు చెప్తారు
పర్లేదండి, భయపడక్కర్లేదు, నేను
రాదండి అసలు చేదు.
అంటే తెలుసు తెలుసు
విన్నరు.
అంటే మనం రాదండి, లేదండి, ఆవు నేతిలో వేపానండి కరివేపాకుని.
చేదు రాని ఉండడానికి నేను వాడతారా? అదే మేడం సీక్రెట్ చెప్పాలి కదా. How to make
Godavari వాళ్ళు ఇచ్చిన ఆవు నెయ్యితో అది చేశానండి యాక్చువల్గా.
గోదావరిలో ఇచ్చిన నెయ్యి చూడండి,
ఏరీనా
మీరు ఇచ్చిన నెయ్యితో చేశారు, తినాలా వద్దా అడుగుతున్నా.
తినాలి కదా.
బాగుంది.
నేతిలో వేపిన మూలని కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
ఇదేంటి సూప్ కూడా చేశారా?
ఇది మనం గంజి పాడేస్తూ ఉంటాం కదండి, సూప్ చేశాను కంపల్సరీ.
ఫస్ట్ ఇదే.